భారత మహిళా స్టార్ ఓపెనర్ స్మృతి మంధాన, ప్రముఖ సంగీత దర్శకుడు పలాష్ ముచ్చర్ల వివాహం చివరి నిమిషంలో వాయిదా పడిన సంగతి తెలిసిందే. పెళ్లికి కొన్ని గంటల ముందు స్మృతి తండ్రి శ్రీనివాస్ మంధాన అకస్మాత్తుగా అస్వస్థతకు గురికావడంతో ఆయన గత నాలుగు రోజులుగా సాంగ్లీలోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. కాగా గుండెకు రక్త ప్రసరణలో ఎటువంటి అడ్డంకులు లేవని తేలడంతో వైద్యులు శ్రీనివాస్ను ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేశారు. అటు శ్రీనివాస్ ఆసుపత్రిలో చేరగానే స్మృతి కాబోయే భర్త పలాష్ కూడా కుప్పకూలారు. ఈయనకు వైరల్ ఇన్ఫెక్షన్తో పాటు ఎసిడిటీ సమస్య తలెత్తడంతో కొద్దిసేపు ఆసుపత్రిలో ఉండి చికిత్స తీసుకుని వెంటనే డిశ్చార్జ్ అయ్యారు. అయితే పరిస్థితి చక్కబడటంతో ఇక పెళ్లికి సంబంధించి రెండు కుటుంబాలు ఒకే చోట కూర్చొని ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. కాగా దీనిపై ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన విడుదల కాలేదు. అభిమానులు, శ్రేయోభిలాషులు ఈ శుభకార్యం కోసం ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. నిజానికి వివాహం వాయిదా పడిన మరుసటి రోజు నుంచి పలాష్ ముచ్చల్ స్మృతి మంధానను మోసం చేశాడనే ఆరోపణలతో సోషల్ మీడియాలో హోరెత్తింది. అతను మరొక మహిళతో చాట్ చేస్తున్న స్క్రీన్ షాట్లు కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఈ వాదనల నిజం స్పష్టంగా లేనప్పటికీ అప్పటి నుంచి వివాహంపై సందేహాలు ఉన్నాయి. దీనికి తోడు స్మృతి తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో పలాష్ ముచ్చల్ని కూడా అన్ఫాలో చేసింది. ఇది అనేక అనుమానాలకు దారితీసింది. మరోవైపు కౌన్ బనేగా కరోడ్పతి షోకు కూడా స్మృతి దూరంగా ఉండిపోయింది.